బి.అర్. యస్ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు L.R.S రద్దు చేయాలని అసిస్టెంట్ కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు P Ramesh Goud, vice chairman Vakiti Sridhar, Kolla Venkatesh, Nandimalla Ashok, కౌన్సిలర్లు పాకనాటి కృష్ణ, పుట్టపాక మహేష్, నాగన్న యాదవ్, బాషా నాయక్, నాయకులు గులాం ఖాదర్ ఖానా, నీలస్వామి, ఉంగ్లం తిరుమల్, బైల్ శ్రీను, ప్రేమ్నాథ్ రెడ్డి, జమీల్, ఎండి గౌస్, స్టార్ రహీం, వినోద్, గోపాల్, జోహబ్, సూర్యవంశం, గిరి, జహంగిరి, యుగాంధర్ రెడ్డి, హరీఫ్, దేవర్ల నరసింహ, చీర్ల శ్రీను, ప్రేమ్ కుమార్, లోకాజీ, నందిపల్ల సుబ్బు, తోట శ్రీను, సిరివాటి శంకర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గతంలో ఎలక్షన్లో వాళ్ళు హామీ ఇచ్చిండ్రు, L.R.S కట్టకండి, డబ్బులు కట్టకండి, మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ చేస్తామని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కానీ, సీతక్క గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు అనుగుణంగా కట్టుబడాలని చెప్పేసి ఈరోజు మేము శాంతియుతంగా నిరసన కార్యక్రమం వెలిబుస్తున్నాం. మరి ఈరోజు ఆ రోజు ఒక ప్రణాళిక ప్రకారం ఉండాలి. ఇల్లు కడతానంటే ఒక లేఅవుట్ ప్రకారము ఇంటి ముందర 10 ఫీట్ల రోడ్డు, 15 ఫీట్ల రోడ్డు ఉండి రవాణా సౌకర్యం ఇబ్బంది అని చెప్పేసి ఆ రోజు L.R.S కు 1000 రూపాయలు కట్టి మీరు రెగ్యులర్ చేసుకుంటుంటే సెట్ బ్యాక్ అయ్యి ఇల్లు కట్టుకుంటే మీకు సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పేసి ఆ రోజు బి.అర్.యస్ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు ఈ L.R.S అనేది కట్టించుకోవడం జరిగింది. మరి కట్టిన తర్వాత మీరు కోర్టుకు వెళ్ళి దాన్ని ఆపి మరి ప్రజలకు ఎలాంటి 2 సంవత్సరాల కాలంగా కట్టినవి అలాగే ఉన్నాయి, మరి దానికి ఒక రూపురేఖ తేవాలని చెప్పేసి ఆలోచించిన సమయంలో కోర్టుకు పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోర్టుకు పోయి మరి దీన్ని ఆపడం జరిగింది. తర్వాత ఇది ఈరోజు మొన్న క్లియర్ అయింది. దానికి మీరు ఏదైతే చెప్పిండ్రో దాని పునఃగానే కట్టుబడాలని చెప్పేసి మేము శాంతియుతంగా మీకు విన్నపాన్ని విన్నవించుకుంటున్నాం. మరి భవిష్యత్తులో ఇది చేయకుంటే భవిష్యత్తులో ధర్నా, రాస్తారోకోలు మరియు కార్యాలు సంబంధించే విధంగా మేము రాస్తారోకోలు ధర్నా చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరించడం జరుగుతుంది. జై తెలంగాణ.
ప్రజలకు భద్రత ఉండాలనే ఉద్దేశంతోన వాళ్ళకు ఉన్నటువంటి స్థిరాస్తులు రెగ్యులరైజ్ చేయడం వల్ల వాళ్ళకు అనేక విధాలుగా ప్రయోజనాలు కలుగుతాయని చెప్తూ సుస్థిర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఆ రోజు బి.అర్.యస్ ప్రభుత్వం L.R.S ను రూపొందించడం జరిగింది. ఈ L.R.S లో భాగంగా ప్రజలందరూ కూడా సంసిద్ధత వ్యక్తం చేసి ఇవాళ కేసీఆర్ గారు చేస్తున్నటువంటి విస్తృత ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని 25,44,000 మంది ఇవాళ L.R.S కోసం ఆ రోజు అప్లై చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే L.R.S కు నామమాత్రంగా 1000 రూపాయలు చెల్లించడం జరిగింది. ఆ విధంగా 1000 రూపాయలు చెల్లించిన 25,44,000 మంది ఇవాళ వెయిటింగ్లో ఉంటే ఆనాడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉండి ఇవాళ నో L.R.S నో బి.అర్.యస్ అని చెప్పి L.R.S ఎవరు కూడా కట్టాల్సిన అవసరం లేదు, దాని మీద L.R.S మా ప్రభుత్వం వచ్చినప్పుడే L.R.S కు సంబంధించి ఒక్క రూపాయి కూడా మేము కట్టుకోకుండా అన్ని ప్లాట్లను కూడా రెగ్యులరైజ్ చేస్తామని ఆ రోజు హామీ ఇచ్చి ప్రజలను మోసం చేయడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం వచ్చిన వెంటనే 6 గ్యారెంటీలు ఇచ్చి ఆ 6 గ్యారెంటీలను అమలు చేయలేక అందులో నీ ఖజానాను ఖాళీ అయిన దశలో ఖజానాను నింపుకోవడానికి ఇవాళ ప్రజల మీద 20,000 కోట్ల రూపాయల భారాన్ని మోపాడని బీఆర్ఎస్ ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని గ్యారంటీలను ఇచ్చి ఇవాళ రైతులను, ఆటో యూనియన్ కార్మికులను, అన్ని వర్గాలను మోసం చేసి ఇవాళ ప్రజలు, సామాన్య ప్రజల మీద కూడా నడ్డి విడుస్తూ మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టుగా ఇవాళ 20,000 కోట్ల రూపాయల భారం మోపి ఆ 20,000 కోట్ల రూపాయలు వాళ్ళు ఇచ్చిన హామీలకు భర్తీ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుంది. ఆనాడు ఇవాళ L.R.S మీద ఉద్యమించినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, అదేవిధంగా సీతక్క గారు కానీ, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు కూడా దీని మీద క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ కోరుతా ఉన్నది. వెంటనే L.R.S వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం ఎల్ఆర్ఎస్కి ఎటువంటి రుసుము లేకుండా అప్లై చేసుకున్న ప్రతి లబ్ధిదారునికి కూడా ఆ ఎల్ఆర్ఎస్ను ఫ్రీగా చేయాలని, అదేవిధంగా గతంలో ఉన్న విధంగానే ప్లాట్లన్నింటి కూడా రిజిస్ట్రేషన్ చేయాలని ఈ సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఇవాళ కలెక్టర్ గారికి మా పట్టణ శాఖ ఆధ్వర్యంలో, అధ్యక్షుని ఆధ్వర్యంలో ఇవాళ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది కేవలం వినతి పత్రం వాళ్ళకే పరిమితం కాదు. రాబోయే రోజుల్లో L.R.S ఇలా రద్దు చేయకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచే వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తాను.